Bigg Boss eight Bigg Boss live updates అనమాట. మనకి ఇప్పుడే అందిన ఈ విషయం ఏంటి అంటే ఇందులో ఇద్దరు హోస్ట్లు ఉన్నారు, నలుగురు గెస్ట్లు ఉన్నారనమాట. మూడు బెడ్రూమ్లు ఉన్నవి. ఇక తొలి రోజు హైలైట్స్ ఏంటి అని అంటే ఈ బిగ్ బాస్ లైవ్ అప్డేట్స్ ఓవైపు వర్షాలు ముంచెత్తుతుంటే ఇంట్లో కూర్చొని ఎంజాయ్ చేయడానికి ఎంటర్టైన్మెంట్ కావాల్సింది. అయితే కా కరెక్ట్ టైంలో కరెక్ట్ టా కంటెంట్తో వచ్చేసింది ఈసారి బిగ్ బాస్ ఎయిట్. నేటి నుంచి అంటే ఈరోజు అంటే నేటి నుంచి అంటే సెప్టెంబర్ ఫస్ట్ కదా, ఫస్ట్ నుంచి స్టార్ మా ఛానల్లో హాట్ స్టార్లో రాత్రి ఏడు గంటల నుంచి ఎన్ బిగ్ బాస్ ఎయిట్ ప్రారంభం కాబోతుంది. వరుసగా ఏడోసారి king Nagarjuna Bigg Boss host చేయబోతున్నారు. ఇక నేటి నుంచి గ్రాండ్ లాంచ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో, గెస్ట్లు ఎవరు వస్తున్నారో, టాస్కులు ఎలా ఉండబోతున్నాయో, బెడ్రూమ్లో స్పెషాలిటీ ఏంటి, వాటికి సంబంధించిన టాస్కులు ఎలా ఉండబోతున్నాయో, ఇవన్నిటి గురించి హౌస్ ఎలా ఉంటుందో కూడా మనము తెలుసుకుందాం. అయితే గార్డెన్ ఏరియాలో సీజన్ ఎయిట్కి సింబాలిక్గా ఇన్ఫినిటీ రూమ్ ఏర్పాటు చేశారు. ఇది స్పెషల్ రూమ్. హౌస్ కెప్టెన్ అయిన వాళ్ళు, పవర్ అస్త్ర లాంటివి సంపాదించిన వాళ్ళు ఇందులో ఉండబోతున్నారు. మొత్తం మూడు బెడ్రూమ్లు ఉన్నాయి. హౌస్ ఫర్నిచర్తో పాటు బెడ్రూమ్లు కూడా జంతువుల కాన్సెప్ట్తోనే ఉండబోతున్నాయి. వాటి పేర్లు, జంతువుల పేర్లు అంటే వాటి పేర్లను కూడా జంతువుల పేర్లతోనే పెట్టారు. హౌస్లో ఫర్నిచర్ కూడా ఎలా ఉంటుందంటే అన్ని జంతువుల్ని పోలి ఉంటాయి. ఉదాహరణకు జి జిరాఫీ, ఏనుగు ఆకారాల్లో ఫర్నిచర్ ఉంది అన్నమాట. మొత్తము పద్ పద్నాలుగు కంటెస్టెంట్స్ హౌస్లోకి అడుగు పెడుతున్నారు. అయితే గతంలో ఒక్కో కంటెస్టెంట్స్ని వివిధ టాస్కులు ఇచ్చి హౌస్లోకి పంపేవారు. కానీ ఈసారి ఇద్దరిద్దరిని జంటగా పంపిస్తున్నారు. వాళ్ళకి జంటగా టాస్కులు టాస్కులు కూడా ఇవ్వబోతున్నారనమాట. ఇక దర్శకుడు అనిల్ రావిపూడి ఫస్ట్ జంటను హౌస్లోకి తీసుకొని వెళ్ళబోతున్నారు. అనిల్ రావిపూడి వచ్చారు, ఆయన్నే ఫస్ట్ జంటను ఏంటి హౌస్లోకి తీసుకెళ్తున్నారనమాట. రానా, నివేదా థామస్ గెస్ట్లుగా రాబోతున్నారు. ఇక సెప్టెంబర్ ఆరున థియేటర్లో విడుదల కాబోతున్న ముప్పై ఐదు మూవీ ప్రమోషన్లో భాగంగా వీళ్ళు బిగ్ బాస్ హౌస్లోకి రాబోతున్నారు. వాళ్ళతో కూడా కంటెస్టెంట్స్కి ఒక్కో టాస్క్ ఇచ్చే అవకాశం ఉంది. అలాగే నేచురల్ స్టార్ నాని కూడా బిగ్ బాస్ ఎయిట్ స్టేజ్ పైకి రాబోతున్నారు. గత గురువారం విడుదలైన సరిపోదా శనివారం మూవీ ప్రమోషన్లో భాగంగా స్టేజ్పై రాబోతున్నాడు నాని. సీజన్ టూకి నాని హోస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఆ తర్వాత మూడో సీజన్ నుంచి ఎనిమిదవ సీజన్ వరకు నాగార్జున హోస్ట్ చేస్తున్నారు. కాబట్టి ఒకే స్టేజ్పై ఇద్దరు హోస్టులు చూడబోతున్నామని అని చెప్పామన్నమాట. గతంలో కూడా నాని బిగ్ బాస్ స్టేజ్ పైకి వచ్చి నాగార్జునతో కలిసి హోస్టింగ్ చేసిన విషయం తెలిసిందే.
గీతూ రాయల్, ఆర్జే చైతులు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళి హోమ్ టూర్ చేశారు. వైల్డ్ కార్డ్ ఎంట్రీలతో బిగ్ బాస్ మాజీ కంటెస్టెంట్స్ రాబోతున్నారు. ఐదో వారం నుంచి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఉంటుందన్నమాట. శనివారం నాడు నాగార్జున ఇంట్రో సాంగ్తో పాటు మొత్తం పదకొండు మంది కంటెస్టెంట్స్ ఎంట్రీకి సంబంధించిన షూట్ కంప్లీట్ అయిపోయింది. ఉదయం నుంచి రాత్రి పది గంటల వరకు షూట్ జరిగిందనమాట. రాత్రి పదకొండు గంటలకు కంటెస్టెంట్స్ అందరినీ హౌస్లోకి పంపి లాక్ చేసేశారు. ఇక ఎంతో ఆసక్తిగా చూస్తున్న Bigg Boss eight promo shooting complete కాగా ఆదివారం ఉదయం పదకొండు తర్వాత రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. వర్షం కారణంగా షూటింగ్ ఆలస్యమైంది. ముందుగా అవుట్డోర్ షూట్ ప్లాన్ చేయగా వర్ష వర్షం కారణంతో లొకేషన్ మార్చుకొని హడావిడిగా షూట్ కంప్లీట్ చేశారు. మరిన్ని బిగ్ బాస్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన Every Talk channel.
ఈ బిగ్ బాస్ అప్డేట్స్ నేను వెంట వెంట ఒక మనకు ఇది రిలీజ్ అయ్యే ముందు ఒక half an hour forty five minutes ముందు నేను రిలీజ్ చేసేస్తాను అనమాట. అంటే మీకు అంటే స్టార్ ప్లస్ రాని వాళ్లకు కూడా నేను చూసేటట్టు ఇవి అంటే ఈ మెసేజ్ అనేది నేను ఇస్తూ ఉంటాను. ఎందుకు అనంటే అందరికీ స్టార్ అనేది రాదు, ప్లస్ నెట్ఫ్లిక్స్ కూడా రాదు కాబట్టి అందరూ చూసేటట్టు చేస్తున్నాను. Like, share, subscribe.